హాయ్ ఫ్రెండ్స్, Dmart నుంచి అయితే మేము ప్రోడక్ట్స్ తీసుకొని వచ్చామండి. సో ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి మనకు అన్ని రీజనబుల్ ప్రైజెస్తోనే ఉన్నాయి. సో ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనం థర్టీ నైన్ నుంచి తీసుకున్నామండి స్టార్టింగ్. సో ఫస్ట్ నేను ప్రోడక్ట్ చూపించేది ఏంటంటే బాక్సెస్, ఇవి ప్లాస్టిక్వి. సో ఇది వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ అండి. దీన్ని సిక్స్ బాక్సెస్ అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మిక్కీ మౌస్ ప్లేట్ అయితే తీసుకున్నాను పిల్లలకి. సో ఇది చాలా బాగుంది అండ్ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇందులో మనం ఏది పెట్టించినా వాళ్ళు మంచిగా తినేస్తారు ఫుడ్ అనేది. సో చట్నీ అలా వేసుకొని టూ పార్టీషన్స్ అయితే వచ్చాయి. దోశ, ఇడ్లీ ఏదైనా తినేస్తారు వాళ్ళు. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి వన్ ట్వంటీ అలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మనం హర్షీ సిరప్ అయితే తీసుకున్నాను, ఇది ఒకటి. సో వాళ్ళకి రెగ్యులర్గా మనం ఏమి ఇవ్వం కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఇవ్వచ్చు. అండ్ చాక్లెట్స్కి బదులు మనం ఈ సిరప్ యూజ్ చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ కొంచెం కొద్ది కొద్దిగా వాళ్ళకి దోశ ఏదన్నా ఉన్నప్పుడు వేసిస్తే సరిపోతుందండి. అది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ అయితే మనం క్లీన్ క్లాత్స్ అనేది తీసుకున్నాను. సో ఇదే అండి థర్టీ నైన్ రూపీస్ ఇది. సో ఎంత తక్కువ కదా కాస్ట్ అయితే. సో మనం ఈ నాప్కిన్స్ లాంటి క్లీన్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చు, అండ్ ఏదైనా డిషెస్ తడిగా ఉన్నాయి క్లీన్ చేసుకోవచ్చు. సాఫ్ట్ ఉంది అండ్ నీట్గా కూడా ఉంది. ఇది మైక్రో ఫైబర్. సో చూడండి, నేను చూపిస్తున్నాను ఎలా క్లీన్ చేసుకోవాలో. ఏదైనా తడి ఉంటే ఈజీగా క్లీన్ అవుతుంది. సో చాలా బాగుంది, సాఫ్ట్. ఇది ఒకటి తీసుకున్నాను నేను. అండ్ సో నెక్స్ట్ అయితే స్కాచ్ బ్రైట్ తీసుకున్నామండి. సో ఇది వచ్చేసి ఫోర్ వైప్స్ వస్తాయి. అండ్ ఇది ఏంటంటే cleaning purpose. So in the four అనేది మనకి ఎట్లా ఉంటుందంటే స్పాంజ్ టైప్ అనమాట ఇవి. సో మనం బాగా ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు అండ్ ఫ్రిడ్జ్, సో యూటెన్సిల్స్ ఏదైనా కూడా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. స్పాంజ్లా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ఫోర్ అనమాట ఇవి. సో మనకి టూ సిక్స్టీకి ఫోర్ వస్తుందండి. చాలా బాగుంది. సో ఈ కప్స్ నెక్స్ట్ కప్స్ తీసుకున్నాము. ఈ కప్స్ వచ్చేసి సిక్స్ ఉన్నాయి. సో ఇవైతే ఫిఫ్టీ రూపీసే అండి. ఇవి చాలా బాగున్నాయి, వర్త్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకా మనకి బిగ్ ప్యాక్లో నైంటీ నైన్ రూపీస్ అలా కూడా ఉంటాయి. కాస్ట్లీవి కూడా ఉంటాయి, నార్మల్వి కూడా ఉన్నాయండి. సో అదొకటి. నాన్ స్టిక్ కడాయిస్ తీసుకున్నాము టూ. సో ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చూడండి ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ అంతే సింగిల్. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇది. మనం బెండి ఫ్రై, ఆలు ఫ్రై చేసుకొని చాలా బాగుంటుంది. అండ్ పోపు కూడా చేసుకొని బాగుంటుంది. పెద్ద పెద్ద కడాయిస్ పెట్టే బదులు ఈ చిన్న కడాయి పెట్టుకుంటే మనకి బాగుంటుంది.
నెక్స్ట్ ఇదొకటి తీసుకున్నాము. ఇదేంటంటే గుంత పొంగనాలు అంటారు. సో మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇది పిల్లలకి చాలా బాగుంటుంది అండ్ ఇష్టంగా కూడా తింటారనమాట. సో ఈ ఉన్నాయి కదా బౌల్స్లో మనం వేసి పెట్టేసి ఇవ్వచ్చు. చాలా బాగుంటుందండి ఇది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి, అంతే, చాలా తక్కువనే. బయట మనకి ఇంకా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా దొరుకుతుంది. Dmartలో మాత్రం టూ ఫిఫ్టీయే ఉంది. సో చాలా తొందరగా కూడా అవుతుంది. ఆల్రెడీ మేము ట్రై కూడా చేసాము. సో నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోలో అది చేసి చూపిస్తాను. చాలా బాగా వచ్చాయండి. And within five or ten మినిట్స్లో కూడా అయిపోయింది అది. చాలా బాగుంది ఇది. అండ్ దీనిపైన లిడ్ కూడా ఇచ్చారు. సో ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మ్యాట్. ఈ మ్యాట్స్ ఒకటి తీసుకున్నాను. ఇదైతే ఇంకా ఫార్టీ నైన్ రూపీస్కే వచ్చింది. చూడండి, ఇది ఫార్టీ నైన్ రూపీస్కే వచ్చేసింది. బాగుంది, సాఫ్ట్గా చాలా బాగుంది. ఇది ఒకటి. ఇది డోర్ మ్యాట్ అండి. సో గ్రాస్ మ్యాట్ మనం మెయిన్ డోర్ దగ్గర కూడా వేసుకోవచ్చు. హండ్రెడ్ రూపీసే అండి ఇది. సో ఇది కూడా చాలా సాఫ్ట్గా నీట్గా ఉంది. అండ్ ఇవే కాకుండా మనం
అవి కూడా చూసాము. చూడండి, starting from two ninety nine ఉన్నాయి. So cream, pink, light peach colour, yellow. So ఇవన్నీ కుర్తీసే. సో ఇవి వచ్చేసి త్రిబుల్ నైన్ అలా ఉన్నాయి. అండ్ వాస్కోట్స్ టైప్స్ వచ్చాయి. ఇంకా గర్ల్స్ షార్ట్స్, టీ షర్ట్స్ అవి కూడా ఉన్నాయండి. సో ఇవి seventy nine, one seventy nine అలా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైనే. సో రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయండి. Thanks for watching. Please subscribe our channel. Thanks for watching. Bye.